హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. Puri నుంచి 55 కిలోమీటర్లు ప్రయాణం చేసి మేము అష్టాదశ శక్తిపీఠాల్లో 11వ శక్తిపీఠమైన గిరిజాదేవి అమ్మవారి శక్తిపీఠం దగ్గరికి వచ్చామండి. ఆ ఊళ్ళోనే రూమ్ తీసుకొని ఇక్కడ స్టే చేసి ఆ నైటు మార్నింగే తెల్లవారుజామున లెగిసి అందరము అమ్మవారికి పసుపు బియ్యం కలుపుతున్నామండి. అమ్మవారికి ఒడి బియ్యం పోయడం కోసం అందరూ ఎవరికి వారు బియ్యము, పసుపు, కుంకుమ, చీరలు, జాకెట్ ముక్కలు ఇలా తెచ్చామండి. అందరము కలిసి పసుపు బియ్యం కలుపుకొని ఈ ఒడి బియ్యాన్ని పట్టుకొని ఈ అమ్మవారి దేవాలయానికి వచ్చామండి. మేము మార్నింగే 6:30 కల్లా ఇక్కడికి వచ్చాము. మేము వచ్చిన రోజు చాలా మంచిగా ఉందండి. అయితే ఎక్కువ జనం లేరు, అందుకని మేము కూర్చొని అమ్మవారి ముందు పూజలు చేపించుకున్నామండి. వాళ్ళు మంచి కూర్చోబెట్టి గోత్రనామాలతో పూజలు చేశారు అయ్యగారు. చాలా బాగా దర్శనమైందండి అమ్మవారి దర్శనం. ఇక్కడ అమ్మవారు నాభి పడిందండి. అష్టాదశ శక్తిపీఠంలో 11వ శక్తిపీఠం ఈ గిరిజాదేవి శక్తిపీఠం. ఓడ్యానంలో వెలిసిన అమ్మవారు ఒరిస్సాలో వెలిసింది. చాలా బాగుందండి. చాలాసేపు ఇక్కడే కూర్చున్నాం. దేవాలయం చుట్టూరు కూడా అన్ని దేవుళ్ళు ఉన్నారు. పూరి జగన్నాథు విగ్రహం కూడా ఉందండి. ఇంకా అక్కడ దండాలు పెట్టుకొని కొంచెం వెనకకి ఒక శివాలయం ఉంది. అక్కడ 108 శివలింగాలు ఉన్నాయండి. అన్నిటినీ దర్శించుకున్నాము, అభిషేకించుకున్నాము. చాలా బాగా అనిపించింది. గుడి కూడా చాలా బాగుంది. ఇప్పుడిప్పుడే జనం వస్తున్నారు. ఖాళీగా ఉందని 3 సార్లు అమ్మవారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చామండి. చాలాసేపు 9, 9:30 దాకా ఇక్కడే కూర్చొని అప్పుడు మళ్ళీ బయలుదేరాము. చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ నుంచి ఎక్కడ చూడు కృష్ణుడి దేవాలయాలు చాలా ఉన్నాయండి. ఇక్కడ ఈ పూరిలో, పూరి దగ్గర ఈ అమ్మవారి గుడి దగ్గర కూడా చాలా కృష్ణుడి గుడులు ఉన్నాయి. అయితే ఒక దగ్గర మాత్రం వరాహస్వామి దేవాలయం ఉంది. ఆ వెనకే పెద్ద శివుడు విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించబోతున్నారు. ఇప్పుడే తయారు చేస్తున్నారు. చాలా బాగుంది. అక్కడే నిలబడి లింగాష్టకం చదువుకున్నాం అందరం. చాలా బాగా అనిపించింది. ఆ విగ్రహం చాలా ఎత్తులో ఉంది.
చేశారట, ఉన్నాయి కొట్టేస్తా.
సౌజన్య, సౌజన్య అడుగుదాం. లోపలికి.
ఓం నమ శివాయ, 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 నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అందరము కలిసి శారీ షాపింగ్ చేసామండి. అమ్మవారి దగ్గరకు వచ్చాం కదా, తలా ఒక చీర కొనుక్కున్నాం. మామూలుగా కూడా చాలా బాగున్నాయి, తక్కువ రేట్లోనే ఉన్నాయి. కానీ కాటన్ శారీస్ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. అందరం నచ్చింది తలా ఒకటి తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి విష్ణుమూర్తి ఆలయానికి కూడా వెళ్ళామండి. అవునా? వర్క్ శారీస్ ఇవన్నీ.
మరి వేరే వేరే అనుకుంటా, మరి తెలియదు ఇంకా.
कॉटन का है।
అలా ఏం ఫోన్ చేయలేదు ఇంకా ఇవాళ. ఈ రోజే మరి రేపు.
725, 725 करिश्मा का है।
400 అడుగుదాం.
ఈ దేవాలయంలో ఈ స్తంభాన్ని గట్టిగా పట్టుకొని మనం ఇష్టమున్న కోరికను కోరుకుంటే అది తప్పక నెరవేరుద్దని ఇక్కడ వారి నమ్మకమటండి. అందుకని అందరూ కూడా ఆ స్తంభాన్ని అలా పట్టుకొని దండం పెట్టుకుంటున్నారు. అటు
श्री ठाकुर का, ठाकुर का।
కానీ బాగా కట్టారు స్టాచ్యూ లాగా కదా.
లింగం దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తర్పణమా లింగం.
మా పూరి జగన్నాథ్ యాత్ర ఈ రోజుతోని పూర్తయింది. మేము రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతున్నామండి. మీకు నచ్చినట్టయితే తప్పక లైక్ చేయండి. నమస్తే.